మీరు తెలుసుకోవాల్సింది ఏంటో తెలుసా? ఉపదేశం ప్రకటిస్తున్న వ్యక్తిని మీరు విసర్జించట్లేదు, కానీ దేవుని వాక్యం నీ దగ్గరకు వచ్చి నువ్వు ఇలా ఉండాలని ప్రతిమాలుకుంటుంటే ఎవరిని నిరాకరిస్తున్నావంటే పరలోకము నుండి పంపబడిన దేవుని పరిశుద్ధాత్మ వాక్కును నువ్వేం చేస్తున్నావంటే నిరాకరిస్తున్నావు. అందుకనే మనం ఏం చేయాలంటే వాక్యము నీకు చెప్పినవి అమలు చేయడం అనేది ప్రారంభించాలి. నీలో ద్వేషం అనేది, నీలో కోపం అనేది, అహంకారం అనేది, చెడ్డ చూపులు అనేవి ఏవి మంచివో ఏవి చెడ్డవో అని తెలుసుకొని మరి నువ్వేం చేయాలంటే దేవునికి ఇష్టమైనవి చేయడానికి ఇష్టపడాలి. ఈ లోకంలో చాలామంది చూడండి, సీరియల్ వారమంతా ఎపిసోడ్ గుర్తుంటది, కానీ ఇదిగో ఈ రోజు వాక్యం మాట్లాడితే వచ్చే వారానికి గుర్తు ఉండనే ఉండదు. చాలా క్లారిటీగా మనం మాట్లాడినా, చాలా అర్థవంతంగా మాట్లాడినా, మీకు గుర్తుండేలాగా పాయింట్ టు పాయింట్ మాట్లాడినా కానీ మీకు గుర్తుకు లేకుండా ఎందుకు ఉంటుందో తెలుసా? అపవాది మీ జీవితాలని ఇదిగో దేవుని యొద్దకు నడిపించకుండా ఆటంకాలు పెడుతూ ఉంటాడు. మీరు చూడండి, మనం సినిమా హాల్కి వెళ్ళామనుకో, మొదట సినిమా హీరో ఎలా ఎంటర్ అయ్యాడో అని కాడి నుంచి ముగింపు ఎలా జరిగిందో ఎవ్రీథింగ్ కామెడీ జోక్ కూడా మన మైండ్లో ఉంటుంది. బాగా గుర్తుపెట్టుకోండి. కానీ దైవ వాక్యం మాత్రం మనలోనికి మాత్రం ఉండడానికి అవకాశం లేదు. ఎందుకో తెలుసా? చూసే లోకం నిన్ను నరకానికి నడిపిస్తుంది, చూడని లోకం పరలోకానికి తీసుకువెళ్తుంది. అందుకని భక్తులు అంటారు, చూసే ఈ లోకం కంటే చూడని మరో లోకం కొరకు మేము ప్రయాసపడుతున్నామంటారు. అలాంటి లోకం దేవుడు మనకి సిద్ధపాటు ఉంచాడు.